బాగా చల్లగా ఉంటుంది కదా, అందరూ కూడా అయినప్పుడు కూడా మీరు శ్రద్ధగా ఏక మనసుతో దేవుని వాగ్దానాలు వినటానికి, దేవుని మాట వింటే మీ అందరూ కూడా సిద్ధపడి వస్తున్నారు. నేను మీ యొక్క ఆసక్తిని చూసి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా ఇటువంటి ఆసక్తి దేవుని సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఉన్నట్టయితే మీ అందరూ కూడా మీరు దేవుని వాగ్దానాలు వింటారు, వాక్యాన్ని వింటారు. తద్వారా మీరు వాక్యం మీద బలపడతారు. వాక్యం మీద బలపడినట్లయితే దేవుని మాటలు అన్నీ కూడా మనకి దీవెనలే కదా. దేవుని మాటలు అన్నీ కూడా మనకు దీవెనలే. దేవుని అనేకమైన వాగ్దానాలు బైబిల్, 8000 వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి కాబట్టి ఆ వాగ్దానాలు అన్నీ కూడా మీ జీవితాల్లో నెరవేరుస్తారు దేవుడికి. అందరూ కూడా క్రమం తప్పకుండా ఉదయాన్నే లేవండి, ప్రభువుని వెతకండి, దేవుని వాగ్దానం గురించి కనిపెట్టండి, వాగ్దానం వినండి, బలపడండి. దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తారు. కాబట్టి మనం ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇప్పుడు కొన్ని అందరూ గమనించండి. మన బైబిల్ స్టడీస్ మీద కొన్ని కొన్ని మీకు నేను ఆడియో మెసేజ్ చేసి పంపిస్తున్నాను. అది ఎప్పుడు కావాలంటే మీకు అప్పుడు ఇస్తాను. చాలామంది సండే ఇద్దాం అనుకుంటున్నాను. అది బైబిల్ స్టడీ అని రికార్డ్ మెసేజ్ నేను ఆన్లైన్లో చెప్పి రికార్డ్ చేసి మీకు పంపిస్తున్నాను. అవన్నీ కూడా వినండి. బైబిల్ స్టడీలో అపోస్తలుడైన పౌలు గురించి చెప్పామట. పౌలు గారు చేసిన సువార్త ప్రయాణం మీద కొన్ని యొక్క సువార్త ప్రయాణం ఆడియో మెసేజ్ ఇస్తున్నాను. అవన్నీ కూడా వినండి తప్పకుండా. సండే కానీ లేకపోతే ఎప్పుడు అప్పుడు మీకు దయచేస్తామన్నమాట. వాటి అన్నీ మీకు ఇవి వస్తాం. అవన్నీ కూడా మీరు తప్పకుండా వినండి. సండే అంటే శనివారం కాలం మీరు చెప్పినట్టయితే ఆ సమయంలో మీకు ఆ ఆడియో మెసేజ్ మీకు పంపిస్తాం అన్నమాట. అది యూట్యూబ్లో మీకు అన్నీ వస్తూ ఉంటాయి. వాటికి కూడా మీకు అన్నీ కూడా మనం ఇంకా మన సువార్త పరిచయలో అనేకమైన భాగాలు మనకి వెళ్ళాలి కదా. అనేక అలా యవనస్తులకి అలాగే సంఘస్థులు అందరూ కూడా ఒక మెసేజ్ మీకు పంపిస్తూ ఉంటామన్నమాట. అవన్నీ కూడా మీరు వినండి. సో త్వరలో మీకు అందరూ కూడా బైబిల్ స్టడీస్ కింద మీకు కొన్ని మెసేజ్లు పంపిస్తూ ఉంటాం. అవన్నీ కూడా విని నువ్వు దేవుని వాక్యం మీరు బలం పొందుకోండి. సో ఇంకా అందరూ ఆలస్యం చేయకుండా అందరం మరి దేవుని వాగ్దానానికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయిన చిన్న ప్రార్థన. జీవం గల మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. యేసయ్య, ఈ వాక్యం ధ్యానించండి బాబా, వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా, వాక్యం మనం బలపరచండి బాబా. నాయన ఈ వాక్యం ద్వారా మేము నాయన మీకు మరింత దగ్గర మీకు సహాయం చేసి బాబా, అయ్యా మమ్మల్ని నాయన ముందుకు నడిపించమని, ఆరాధన మీకు తోడుగా సహాయం చేసి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు కొంతమంది వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు అందరూ వచ్చినట్టయితే మనకి అందరూ కూడా సిద్ధపడి రండి, ఇంకా ఆలస్యం చేయకండి. ఇంకెవరైతే అనుకుని వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ అవ్వండి. ఈరోజు మనకి దేవుని వాగ్దానం కదా, వాగ్దానం కాబట్టి ఎక్కువ ఉండదు సమయం, 5-10 నిమిషాలు నేను ముగించేస్తాను. సెకండ్ తెస్సలోనిక పత్రిక రాయండి. అపోస్తలుల పౌలు రాసిన సెకండ్ తెస్సలోనిక పత్రిక, రెండవ తెస్సలోనిక పత్రిక, ఇది 3:16 చేద్దాం. 3వ అధ్యాయం 16 వచనం. ఇది page number 189 in the New Testament. మేము చెప్తుంది మేము పొద్దున మార్నింగ్ కదా, అంత ఎత్తుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి పేజ్ నెంబర్ 189 న్యూ టెస్ట్మెంట్లో పేజ్ నెంబర్ 189 తీయండి. అలా ఆఖరి వాక్యం అట, తెస్సలోనికి రాసిన పత్రిక, రెండవ తెస్సలోనిక పత్రిక 3:16. సమాధానకర్తకు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. God bless you. ప్రియమైన బిడ్డలారా, కొంతమంది వాక్యం వేస్తున్నారు. గాడ్ బ్లెస్ you. అందరూ కూడా అలాగే వాక్యం వేయండి, అందరూ కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉంటారు. ఇక్కడ మనం అపోస్తలుడైన పౌలు ఒక సంఘం గురించి మాట, ఆ సంఘం పేరంటే తెస్సలోనిక సంఘం. తెస్సలోనిక సంఘంలో ఉన్న కూడా సంఘాలు మంచి సంఘాలే, కానీ సంఘాలు ఏముందంటే ఈ చాలా సంఘాల్లో సమాధానం లేదు, వాళ్ళు ఏం శాంతి లేదు అన్నమాట. ఏముంది అంటే వాళ్ళ మధ్యలో ఒకరినొకరు మేమే గొప్ప సంఘంలో, అసలు మేము లేకపోతే సంఘమే లేదని కొంతమంది అంటారు. కొంతమంది మేము చాలా సీనియర్స్ అండి, లేదా ఈ సంఘంలో మా కులం గొప్ప అని కొంతమంది గర్వపడుతూ ఉంటారు. అందుకే సంఘాలు మనకి ఏం కావాలా, సమాధానం లేదు. అపోస్తలుడైన పౌలు తన 14 ఏళ్ల సువార్త పరిచర్యలో 14 సంఘాలు, ఎన్ని సంఘాలు స్థాపించాడు? 14 సంఘాన్ని స్థాపించాడు. అన్ని సంఘాలు కూడా పౌలు లాస్ట్లో ఏం చెప్తా అంటే మీరు అందరూ కూడా సమాధానం కలిగి ఉండండి, శాంతి కలిగి ఉండండి అని చెప్తాను. ఎందుకంటే మన ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క స్పిరిచువల్ మీకు చెప్తాను. మనందరం కూడా యేసుక్రీస్తు విశ్వాసం బిడ్డలం కాబట్టి మనందరం కూడా ఎవరు మన క్రీస్తు మన భాగాలు, శరీర భాగాలు, మనం కూడా ఆయన అవయవాలు, ఆయన యొక్క అవయములు అంటే క్రీస్తు మనందరం కూడా పాలి భాగస్తులు. కాబట్టి ఎప్పుడైతే మనం క్రీస్తు పాలి భాగస్తులు అయ్యామో, we are all equal in one Christ అంటే క్రీస్తు మనందరం కూడా ఒకలే, అందరం కూడా మనం ఈక్వల్, అందరం కూడా ఒకటే. కాబట్టి మన ఎనలో ఏముండాలి, ఎప్పుడు కూడా మన కుటుంబంలో కానీ అలాగే సంఘంలో కానీ మనకి ఎప్పుడు సమాధానం కలిగి ఉండాలి. అంటే ఈక్వల్గా శాంతి సమాధానం కలిగి ఉండాలి. ఎందుకంటే ఒకరు హెచ్చు తగ్గులు మనకు ఉండకూడదు. నేను గొప్ప, లేకపోతే నాకే ధనం ఉందని, నాకే బంగారం ఉందని, నాకు ఆస్తి నేను గొప్పడుతున్నావా, ఆ గొప్పలు ఈరోజు తీసేది. అందరూ కూడా సమాధానము కలిగి ఉండండి. శాంతి సమాధానం లేకపోతే మన కుటుంబాలు ఏముంటాయి, ఆనందం సంతోషం ఉంటుంది. అలాగే ఒక మాట మీకు చెప్తున్నాను, ఈరోజు చాలామంది చూస్తున్నారు కదా, మామూలుగా ఎన్నో సంఘాలు ఉన్నాయి. మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనం దేవుని సన్నిధిలో ఏముంది, సంపూర్ణ ఆనందము సంతోషం ఉంది. అటువంటి ఆనంద సంతోషం కాబట్టి దేవుని సన్నిధిలో శాంతి సమాధానం ఉంటుంది. ఎందుకు మనం దేవుని మీదకి వెళ్తామంటే అక్కడ ఆ మందిరం ఏంటంటే మందిరికి వెళ్ళిన ప్రతి ఒక్కరి బిడ్డలు కూడా we are equal, మనందరూ కూడా యేసుక్రీస్తు మనందరూ కూడా సమానమే, మళ్ళీ హెచ్చు తగ్గులు లేవు, ధనము భేదవంతం ఎవరు లేరు, అందరం కూడా ఒకే మనసు మనం కలిగి ఉంటాం. కాబట్టి ఆ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనం శాంతి సమాధానం పొందుకుంటాం, ఆనందం సంతోషం పొందుకుంటాం. అందుకే దేవుని సన్నిధిలో సంపూర్ణ శాంతి సమాధానం మనకు ఉంటుంది అన్నమాట. అందుకే మనం ప్రభు విశ్రాంతి ఎందుకు వెళ్తాం దేవుని మందిరానికి అంటే మనం శాంతి సమాధానం పొందుకోవడానికి మనం దేవుని మందిరానికి వెళ్ళాలి. అక్కడ దేవుని మందిరంలో శాంతి సమాధానం ఉండి ఉన్నంత ప్రేయర్లో మరి ఇంటికి వచ్చి మళ్ళీ నువ్వు సమాధానం విడిచిపోతున్నావా, అది తప్పు బిడ్డ. దేవుని బిడ్డలారా, శాంతి సమాధానం పొందుకున్న బిడ్డలం కాబట్టి మన ప్రభు యేసు ఏంటి, ఆయన శాంతి సమాధాన కర్త, ఆయన సమాధాన కర్తగా అధిపతి, ఆయన prince of peace, prince of lord of peace, ఆయన శాంతి సమాధానం అధిపతి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ సమాధానం ఎప్పుడు కూడా మనం కలిగి ఉండాలి. అంతే ఒకరోజు సమాధానం ఉండి ఇంకో రోజు నేను భార్యను కొడుతున్నావా, లేకపోతే నేనే ఎక్కువ అని చెప్పేసి భార్య భర్త మీద గొడవ ఉంటారు రకరకాలు. కొన్ని కుటుంబాల్లో మనం చూస్తాం కదా, నేనే పోషిస్తాను కాబట్టి కుటుంబం కాబట్టి నేనే చాలా గొప్ప అని భర్త ఫీల్ అవుతూ ఉంటాడు. కొన్ని కుటుంబాల్లో భర్త ఇంటి దగ్గర ఉంటుంది, భర్త ఏం చేస్తాడు, నువ్వేం సంపాదించు, నేనే సంపాదిస్తాను కాబట్టి నువ్వు నాకు లోబడి అంటాడు. నో దేవుడు తప్పు దేవుడు. అలా కొన్ని కుటుంబాల్లో భర్త ఇటు పొలం పనులకి వెళ్ళొచ్చు, అలాగే భార్య ఉద్యోగానికి వెళ్ళొచ్చు.
కాబట్టి ఇద్దరి మధ్య ఏంటంటే సమాధానం లేదు. కొంతమంది నేను ఎక్కువ అనుకుంటారు, నేను ఎక్కువ అని చెప్పి ఇద్దరు కొట్లాడుకుంటారు. మీ ఇద్దరు కొట్లాడుకుంటే మీ పిల్లలు ఏమైపోతుంటారు, మీ పిల్లలు అధైర్యపడిపోతూ ఉంటారు. పెద్ద బిడ్డలారా, భార్య భర్తల మధ్యలో ఈరోజు చాలా కుటుంబాల్లో సమాధానం లేదు, శాంతి లేదు, అలా ఉంటుంది. అలాగే కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య కూడా సమాధానం లేదు. అలాగే అన్న తమ్ముడు, అలాగే తమ్ముళ్ళు అక్కల మధ్య సమాధానం లేవు. అలానే సమాధానం లేవు దేని బిడ్డలారా, లేకపోతే మన జీవితాలు ఏమైపోతాయంటే మన జీవితాలు ఆనందం సంతోషం ఉండదు. చాలా మనం చూస్తాం కదా. మనం మీ ఒక ఉదాహరణ చెప్తాను. మన బండి తెలుసు కదా, ఎడ్ల బండి తెలుసు, అందరూ తెలుసు కదా. ఎడ్ల బండి తెలుసు. ఎడ్ల ఎన్ని ఎడ్లు అంటే రెండు ఎడ్లు ఉంటాయి. ఒక పక్క ఎడమ పక్కన కుడి పక్క ఉంటుంది అన్నమాట. దాన్ని ఎడ్ల బండి రెండు ఎడ్ల బండి ముందుకు వెళ్ళాలంటే రెండు ఎద్దులు వాటిని లాగుతూ ఉంటారు, బండి లాగుతూ ఉంటాయి. బండి లాగినప్పుడు ఆ రెండు ఎద్దులు కూడా సమానంగా వెళ్ళాలి. ఒక ఎద్దు ఫాస్ట్గా వెళ్ళి ఒక ఎద్దు స్లోగా వెళ్ళింది అనుకోండి, ఆ బండి ముందుకు వెళ్ళుద్దే? వెళ్ళుద్దే? వెళ్ళదు కదా. అలాగే భార్య భర్తలు కూడా ఇద్దరు కూడా equal, we are all equal in Christ. క్రీస్తు అందరం కూడా పాలి భాగస్తులం. కాబట్టి మనలో హెచ్చు తగ్గులు, ధనిక పేద, అలాగే ఉన్నతం, అది నీచమైన మీ యొక్క డిఫరెన్స్ని మర్చిపోండి, దాన్ని తీసేయండి ఈ రోజు నుంచి. అటువంటి నూతన సంవత్సరంలో అలా ఎలా ఉందంటే ఈ యొక్క బండికి కూడా, ఎద్దు బండికి కూడా ఈ రెండు ఎద్దులు సమాధికి వెళ్ళినప్పుడే ఆ బండి ముందుకు వెళ్తుంది. వెళ్ళినప్పుడే మనం అప్పుడు మన అన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తాం. అలాగే మన జీవితాలు కూడా భార్య భర్తలు అందరూ కూడా మనం సమాధానం కలిగి ఉంటే, ఇద్దరు కూడా ఈక్వల్గా ఉంటేనే ఆ కుటుంబం ముందుకెళ్తుంది. ఆ కుటుంబం ఎలా ఉంటుంది? శాంతి సమాధానం పొందుకుంటుంది, ఆనంద సంతోషం ఉంటుంది. బిడ్డ. అలాగే మీరు కూడా ఈరోజు ఒక తీర్మానం చేసుకోండి. మీలో సమాధానం లోపంగా ఉందేమన్నా మీరు సమాధాన పడండి. మీ బంధువుల మధ్య కానీ, లేకపోతే మీ అన్న మధ్య కానీ, లేకపోతే మీ చెల్లి మధ్య కానీ, అక్క మధ్య కానీ మీకు ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా అని చెప్పి మీరు తీసివేయండి. ప్రభువులు అందరం కూడా పాలి భాగస్థులం కాబట్టి మనలో హెచ్చు తగ్గులు మనం తీసేసుకొని మన జీవం గల దేవుని సంఘంలో నాటుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా శాంతి సమాధానం కలిగి ఉండండి. శాంతి సంఘంలో కానీ కాదు, మీ కుటుంబంలో కూడా, మీ తల్లిదండ్రుల మధ్యలో, మీ బంధువుల మధ్యలో, మీ యొక్క అన్నదమ్ముల మధ్యలో, మీ కుటుంబాల్లో స్నేహితుల మధ్యలో కూడా మీరు సమాధానం కలిగి ఉండండి. ఎందుకంటే సమాధానం లేకుండా ఉండుట దేవునికి ఇష్టంగా మనం ఉండలేము. దేవునికి ఇష్టంగా ఉండాలంటే నువ్వు శాంతి సమాధానం కలిగి ఉండి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో మీరు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. సమాధానం, శాంతి సమాధానం కలిగి ఆయన శాంతి సమాధానం కర్త కాబట్టి అటువంటి కర్తను మన హృదయాలు మనం చేసుకున్నాం కాబట్టి మనం కూడా శాంతి సమాధానంతో కలిగి ఉండండి. క్రీస్తు మాకు మనసు మన హృదయాలు ధరించుకొని మనం అవయాలు అయి ఉన్నాం కాబట్టి క్రీస్తుకి మనం మన కుటుంబాల భార్య భర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క అన్నల మధ్య, చెల్లెల తమ్ముల మధ్య, ఆ బంధువుల మధ్య, స్నేహితులు అందరూ కూడా శాంతి సమాధానం కలిగి ఈరోజు నుంచి మీరు జీవించండి. దేవుడు మీ జీవితాల్లో శాంతి సమాధానం కలిగి దేవుని బిడ్డలకు ఎప్పుడు కూడా ఆనందం సంతోషంతో నింపుతాడు. అటువంటి జీవితాలు ఎప్పుడు కూడా ఉన్నత దేవుడు నిలబెడతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితాన్ని. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చే ఆ యొక్క శాంతి ఎలా ఉంటుందంటే అది శాశ్వతమైన శాంతి సమాధానం. అది ఏ ట్రూ పీస్. అంటే లోకంలో కొంతమంది ఇవ్వచ్చేమో కానీ దానివల్ల నువ్వు అది టెంపరీ ఓన్లీ. మన ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చే శాంతి సమాధానం ఇది ట్రూ పీస్. ఇప్పుడు కూడా నిజమైన శాంతి ఎక్కడంటే మన ప్రభు సన్నిధిలో ఉంది. మన ప్రభువుని మనం ధరించుకున్నాం కాబట్టి మన అందరి మీద ఎప్పుడు కూడా శాంతి సమాధానం మనం కలిగి ఉండాలి. ఇటువంటి శాంతి సమాధానం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ అందరి జీవితాల్లో శాంతి సమాధానంతో నింపి మీ జీవితాలు ఎప్పుడూ ఆనందం సంతోషం నింపాలని నేను పోపేట మనం చేస్తున్నాను. సో ఇది దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చిన గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you all. దేవుని బిడ్డారా, దేవుని వాగ్దానం కదా, నేను త్వరగా ముగించేస్తాను. అందరూ కూడా చాలామంది బ్రదర్ అయిన తర్వాత ఒక చిన్న పాట పాడమంటున్నారు. సో మీ అందరి కోరిక కదా, అందరి కోరికని మన్నించాలి. దేవుని బిడ్డలు కూడా, దైవజనులు కూడా, అలాగే బ్రదర్స్ కూడా అందరూ కూడా మీ యొక్క వినప మన్నించాలి. కాబట్టి చిన్న పాట పాడి నేను ముగించేస్తాను. హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుత, సిల్వధర పాపహర శాంతికర, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. శాంతి సమాధానాధిపతి, శాంతములో ప్రశాంతినిధి, శాంతి సమాధానాధిపతి, శాంతములో ప్రశాంతినిధి, శాంతి స్వరూప జీవన దీప, శాంతి స్వరూప జీవన దీప, శాంతి సువార్త నిధి, సిల్వధర పాపహర శాంతికర, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. కలువరిలో నీ శాంతి సుధా సెలయేరుగా ప్రవహించెగదా, కలువరిలో నీ శాంతి సుధా సెలయేరుగా ప్రవహించెగదా, కలుష ఎడారిలో కలువలు పూయుట, కలుష ఎడారిలో కలువలు పూయుట, సిలువ విజయమేగా. సిల్వరదం పాపహర శాంతికర, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుత, సిల్వధర పాపహర శాంతికర, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. హల్లెలూయా. అందరు బీ హ్యాపీ, అందరు హ్యాపీగా ఉన్నారు కదా. దేని వల్ల ఉన్న బిడ్డలందరూ కూడా మంచి మీరు హ్యాపీగా సంతోష సమాధానం ఉండాలి. చిన్న ప్రార్థన. జీవం గల దేవా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా, ఈరోజు నాయన, అయ్యా, మీరు నాయన ఈ దేవుని వాగ్దానంతో, దేవుని వాక్యంతో బాబా, మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు తండ్రి బాబా నాయన. అయ్యా, నీ వాగ్దానం ఏంటి బాబా నాయన, నేనా అయ్యా సమాధాన కర్తపతి అధిపతి నీవు తండ్రి బాబా. అయ్యా, నిన్ను ధరించుకుని మమ్మల్ని అందరూ బాబు నాయన, మా జీవితాలు బాబు నాయన, శాంతి సమాధానంతో బాబా మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి. క్రీస్తు మేము అందరం కూడా నాయన మీ పాలి భాగస్థులు మమ్మల్ని బాబా మా జీవితాలు బాబా నాయన శాంతి సమాధానంతో నింపి బాబా బిడ్డలందరి మధ్యలో బాబా నాయన శాంతి సమాధానం దయచేసి బాబా నాయన బిడ్డలందరి జీవితాలు బాబా ఆనందం సంతోషంతో నింపమని అయ్యా ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఎంతమంది దేవుని బిడ్డలు అయితే ఈరోజు బాబా ఆన్లైన్ బాబా నాయన దేవుని వాక్యం వింటున్నారు బాబా. అయ్యా దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరూ బాబా నాయన అయ్యా మీరు తోడుగా ఉండి బాబా నాయన వాళ్ళని ధైర్యపరచండి బాబా నాయన. వాళ్ళ నాయన వాళ్ళ హృదయాల్లో మీరు ఉండండి బాబా నాయన. బాబా నాయన బిడ్డలందరూ బాబా నాయన బిడ్డలు బాబా నాయన ఈరోజు నాయన వారు చేయ పనులు ఉద్యోగాలు బిజినెస్లు బాబా తోడుకొని సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. వారి మార్గాన్ని గొప్ప చూపుతున్నాను బిడ్డలందరూ బాబా గొప్ప దీన్ని పొందుకొని బిడ్డలందరూ బాబా నాయన శాంతి సమాధానం సంతోషం సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబు నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Tomorrow morning, రేపు మార్నింగ్ వాగ్దానం ఉంటుంది. రేపు మార్నింగ్ 8 గంటలకు వాగ్దానం ఉంటుంది. అందరూ కూడా ఆ వాగ్దానం వినండి. తర్వాత మళ్ళీ మనం మన మండే లైవ్లో మనం కలుద్దాం. God bless you. ఈరోజు ఈవినింగ్ ఉంది కదా లైవ్, ఈరోజు సాయంత్రం ఈవినింగ్ 8 గంటలకు ఉంది కాబట్టి అందరూ కూడా ఈ లైవ్లో దేవుని వాక్యం వినండి. మీకు దేవుని దగ్గర మీ గొప్ప దేవుని పొందుకోండి. ఆమెన్. గాడ్ మీ అందరి జీవితాల్లో ఆనందం సంతోషం నింపి శాంతి సమాధానం ప్రభు మీ జీవితాల్లో దయచేసి మా అందరి జీవితాల్లో ఆనందం సంతోషం నింపును కాక. ఆమెన్. God bless you.